Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే పల్లవి ఇచ్చిన ఆ కూల్ డ్రింక్ తాగి ఇక జరిగిన విషయాలన్నీ కూడా బయట పెట్టేస్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే వీళ్ళకి మంచి పని జరిగింది అని చెప్పి మనసులో సంతోషిస్తూ ఇక వాళ్ళ బాస్ చాముండేశ్వరి దగ్గరకు వచ్చి, మేడం, బావగారేదో తాగిన మత్తులో ఉండి ఏదేదో మాట్లాడారు, మీరు అదేది మనసులో పెట్టుకోకండి అని చెప్పి ఇక తెగ నటించేస్తూ ఉంటే ఆవిడ మాత్రం పల్లవికి దిమ్మ తిరిగే శాఖ ఇస్తుంది. చూడు, ఇదంతా నాకు ముందే తెలుసు, అవని నాకు జరిగిందంతా చెప్పింది, నువ్విప్పుడు కొత్తగా వచ్చి నాకేం చెప్పక్కర్లేదు, ముందు నువ్వు వెనక్కి వెళ్ళు అని చెప్పి ఇక ప్రేమలు బంధాలు వాటి విలువల గురించి ఇంకా చాముండేశ్వరి అయితే తనకి అవని చెప్పిన మాటల్ని అందరి ముందు చెబుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ మాటలు విన్న కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. కానీ పల్లవి శ్రేయ మాత్రం వాళ్ళు అనుకున్నది కాకుండా అక్కడ మరొకలా జరుగుతుందని కోపంతో రగిలిపోతారు. ఇక అక్షయ్కి మజ్జిగ ఇవ్వడంతో అక్షయ్ మామూలు స్థితికి వస్తాడు. నాకేమైంది, నాకు ఏమైంది అని అడగడంతో ఇక చాముండేశ్వరి ఏం కాలేదులే, కాస్త కళ్ళు తిరిగాయి అని చెప్పి ఇక అక్షయ్తో చెప్పి, ఏంటి రాజా ఇంకా అలానే చూస్తున్నావు, వీళ్ళ పెళ్లిని స్టార్ట్ చేద్దామా అని అనడంతో ఇక రాజేంద్ర నవ్వుతూ పార్వతి వెళ్ళి దండలు తీసుకురా అని చెప్పడంతో ఇక పార్వతి కిచెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టిన పువ్వులు అలాగే పూలదండలు అన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. ఇక అలాగే అక్కడే ఉన్న ఆరాధ్య అయితే, నేను అమ్మా నాన్న పెళ్లి చూస్తున్నాను, నేను వీళ్ళ పెళ్లి మొత్తాన్ని కూడా ఇదిగో ఈ ఫోన్తో వీడియో తీస్తాను అని చెప్పి ఆరాధ్య అయితే అదంతా కూడా వీడియో తీస్తుంటుంది. ఇంకా అక్షయ్ అయితే తనకి ఇష్టం లేనట్టుగా ఫేస్ పెట్టి ఇంకా అవని వైపు చూడాలా వద్దా అన్నట్టుగా తల తిప్పి చూస్తాడు. అవని పెళ్లి కూతురుగా చాలా అందంగా కనిపిస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ తలని తిప్పకుండా అలాగే అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే అవని వైపు తల తిప్పకుండా చూస్తూనే ఉంటాడు. అవని అయితే ఏంటండి అలా చూస్తున్నారు, అందరూ మనల్నే చూస్తున్నారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో అనడంతో ఒక్కసారిగా అక్షయ్ ఉలిక్కిపడి ఇక తన షర్ట్ని సర్దుకుంటూ ఉంటాడు. రాజేంద్ర అయితే రేయ్ ముందు చూసింది చాలు గాని అవని మెడలో ఈ దండ వెయ్యి అని చెప్పి ఇంకా రాజేంద్ర అక్షయ్ చేతికి దండ ఇస్తాడు. అలాగే అక్కడే ఉన్న పార్వతి అవని చేతికి మరొక దండనిచ్చి అక్షయ్ మెడలో వెయ్యమంటాడు. అలా ఇద్దరు కూడా దండలు మార్చుకుని మళ్ళీ అందరి ముందు మరొక్కసారి పెళ్లి జరిపించుకుంటారు. ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా అక్కడ కుర్చీలో చాలా నిస్సహనంగా కూర్చుంటే అవని మాత్రం అక్షయ్ పక్కన కూర్చుని, చూసారా మీరు నా నుంచి ఎంత విడిపోవాలి అనుకున్నా ఆ దేవుడు మనల్ని విడదీయకూడదు అని చెప్పి ఇలా మరొకసారి పెళ్లి జరిపించారు. అయినా చాలా మందిలో ఎవరో కొందరికి మాత్రమే ఇట్లాంటి అదృష్టం వస్తుందేమో మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే దానికి అక్షయ్, చూడు నువ్వు మళ్ళీ నీ మెడలో దండ వేశానని ఇది ఓ పెళ్ళని తెగ ఫీల్ అయిపోతున్నట్టున్నావు, ఇదంతా కేవలం మా బాస్ కోసమే అని చెప్పి ఇక అక్షయ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అలా అవని అక్షయ్లా పెళ్లి రోజు పూర్తవడంతో చాముండేశ్వరి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ అక్షయ్ దగ్గరకొచ్చి, చూడు అక్షయ్, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్ ఆవిడ మాట్లాడిన మాటలకి షాక్ అయిపోతుంది. అమ్మయ్యా, ఈవిడ మేమిద్దరం కలుసున్నామని నమ్మేసింది అని చెప్పి ఇక అక్షయ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక చాముండేశ్వరి, చూడు అక్షయ్, నువ్వు అదృష్టవంతుడివని ఎందుకన్నానో తెలుసా? నిన్ను అర్థం చేసుకుని నీ భార్య నీ జీవితంలోకి వచ్చింది. అలాగే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండే భార్యే కాకుండా నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చూసుకుని భార్య రావడం నువ్వు నిజంగా మరింత అదృష్టవంతుడివి. ఎక్కడైనా నా భర్త మాత్రమే సంతోషంగా ఉంటే చాలు అనుకునే ఆడవాళ్ళున్నారు, కానీ నీతో పాటు నీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలి అని కోరుకునే భార్య మాత్రం కేవలం అవని మాత్రమే ఉందని నాకు అర్థమవుతుంది. చూడు, ఈ బంధాన్ని ఎప్పుడు ఇలాగే ఉంచుకోవడానికి ప్రయత్నించు. ఎట్టి పరిస్థితుల్లో ఎంత కష్టం వచ్చినా అవని చెయ్యి వదిలిపెట్టకు అని చెప్పి ఇక చాముండేశ్వరి అయితే అవని చేతిని అక్షయ్ చేతిలో పెట్టి ఇంకా అక్షయ్కి కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ వెనక్కొచ్చి, అమ్మా అవని, నువ్వు ఇంట్లో ఖాళీగానే ఉన్నట్టున్నావు కదా, అందుకే నేను నీకు మంచి జాబ్ని ప్రమోట్ చేద్దామనుకుంటున్నా, ఏమంటావు అని అంటుంటే ఒక్కసారిగా అవని, ఏం మాట్లాడుతున్నారు మేడం, నాకు మీ కంపెనీలో జాబా అని అంటుంటే ఇక చాముండేశ్వరి అయితే అవనిని పక్కకి తీసుకెళ్ళి, చూడు నీ మొండి మగుడు నీ మాట వినటం లేదు కదా, అక్కడ నీ మొండి మగుడికి బుద్ధి చెప్పి నువ్వు నచ్చినట్టుగా తయారు చేసుకోవడానికి నీకు ఒక అవకాశం వస్తుంది, కాదనకు అని చెప్పి ఇక చాముండేశ్వరి అయితే అవనితో చెప్పడంతో ఒక్కసారిగా అవని చాలా అంటే చాలా ఆనందపడిపోతుంది. ఇక అక్షయ్ అయితే, ఎందుకు మేడం, నేను ఆల్రెడీ ఆఫీస్కి వస్తున్నాను కదా, ఇప్పుడు నాతో పాటు తనెందుకు అని అంటుంటే, ఏంటి అక్షయ్ ఇక్కడే పక్షపాతం చూపిస్తున్నావా, నువ్వు ఎక్కువ నీ భార్య తక్కువ అని అనుకుంటున్నావా అని అంటుంటే ఇక అక్షయ్, అయ్యో మేడం అలా మాట్లాడుతున్నారేంటి, నేను ఎప్పుడు కూడా అలా అనుకోను మేడం, ఇప్పుడు అవని మన కంపెనీలో ఏం జాబ్ చేస్తుంది అని అడగడంతో అది నేను ఇంటికెళ్ళి ఆలోచించి చెప్తాను అని అనుకుంటూ ఇక ఆవిడైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజేంద్ర అలాగే పార్వతి ఇద్దరు కూడా అవని దగ్గరకు వచ్చి, అవని నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు కూడా ఆఫీస్లో మంచి జాబ్ని సంపాదించావు, అందరూ కూడా కష్టపడి ఇంటర్వ్యూలకు వెళ్ళి జాబ్ తెచ్చుకుంటారు, కానీ నువ్వు మాత్రం నీ మంచి మనసుతో జాబ్ని సంపాదించుకున్నావు అని చెప్పి పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరు కూడా ఇక అవనిని పొగడేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా పల్లవి, శ్రేయ ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతారు. శ్రేయ అయితే, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? నువ్వెలాగో వాళ్ళ పెళ్లిని ఆపలేకపోయావు, ఈ పెళ్లి రోజుని ఆపలేకపోయావు. ఆవిడ గారికి నిజం తెలుస్తుంది, ఆవిడ ఈ ఇల్లు పీకి పందరేస్తుంది, అలాగే బావగారిని అసహ్యించుకుంటుంది, నానా గొడవ చేస్తుందని ఏవేవో ఊహించావు, కానీ ఇక్కడ నువ్వనుకున్నది ఒక్కటి కూడా జరగలేదు. అనవసరంగా నిన్నే నమ్ముకొని నీ చుట్టూ తిరుగుతున్నాను అని అనుకుంటూ శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి పల్లవి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక శ్రేయ, చూడు నువ్వెంత కోప్పడితే ఏం లాభం, నువ్వెన్ని చేసినా సరే అవని చాలా తెలివిగా ఎదుర్కొంటుంది అని అంటుంటే, ఏయ్ ఇంకొక్కసారి ఇంకొక్కసారి మాట మాట్లాడావంటే చంపేస్తాను, ఆ అవని ఎప్పుడు కూడా నా కిందే ఉండాలి, చెప్తా చెప్తా అంటుంటే ఇక శ్రేయ అయితే ఏం చెప్తావు, ఇప్పుడు అవని మనకులాగా ఇంట్లో కాకుండా బయటికి వెళ్ళి జాబ్ కూడా సంపాదించింది. ఇప్పటికే అత్తయ్య గారు మనిద్దరం ఇంట్లో ఉండి కొట్లాడుకుంటున్నామన్నా చిన్న నెగటివ్ ఫీలింగ్ ఉంది. ఇక అవని అక్క బయటికెళ్ళి జాబ్ చేసి ఇంటికొస్తే ఆవిడకి ఇంట్లో మరింత రెస్పెక్ట్ పెరిగిపోతుంది అని అంటుంటే ఇక పల్లవి చాలా కోపంగా ఆ అవని ఆఫీస్కి వెళ్ళదు, వెళ్ళనివ్వను కూడా, ఎవరైతే తను ఉద్యోగం చేయకూడదని చెప్తే మానేస్తుందో వాళ్ళతోనే తను జాబ్కి వెళ్లకుండా చేస్తాను అని చెప్పి ఇంకా పల్లవి అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా ఆ రోజు నైట్ అందరూ కూడా డిన్నర్కి ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇక అవని అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఆప్యాయంగా కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అవని ఇక వాటిని అక్కడ పెట్టి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇంకా అవనికి చాముండేశ్వరి అయితే చాలా పెద్ద పోస్ట్నే ఇస్తుంది. ఒక్కసారిగా చాముండేశ్వరి అవనికి అంత పెద్ద పోస్ట్ ఇచ్చేసరికి తను చాలా ఆనందపడుతుంది. ఇక వెంటనే స్వీట్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్వీట్స్ తినమని ఇవ్వబోతుంటే ఒక్కసారిగా కమల్, వదినా ఎన్ని భోజనాలు పెట్టావు, కానీ ఇప్పుడు మళ్ళీ స్వీట్ ఎందుకు వదినా, ఇప్పటికే నాకు ఎక్కువైపోయింది అని అంటుంటే, తినాలి కన్నయ్య తినాలి, తింటే కదా ఇంత మంచి గుడ్ న్యూస్ని అందరం షేర్ చేసుకుంటాం అని అంటుంటే, ఏంటమ్మావని ఆ గుడ్ న్యూస్ అని అడగడంతో, ఇప్పుడే చాముండేశ్వరి గారు ఫోన్ చేశారు. ఆవిడ కంపెనీలో నాకు జాబ్ ఇస్తా అన్నారు కదా, కానీ ఆవిడ కంపెనీలో నాకు మేనేజర్ పోస్ట్ ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే ఇక వెంటనే పల్లవి, ఓ మేనేజర్ పోస్టా, రియల్లీ నువ్వు సూపర్ అక్క, కొంచెం కూడా కష్టపడకుండానే ఏకంగా కంపెనీకి మేనేజర్ పోస్టు సంపాదించేశావు. ఈ రోజు నుంచి బావగారు లాంటి వాళ్ళందరూ నీ కింద వర్క్ చేయాలి, రియల్లీ రియల్లీ సూపర్ అక్క, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అవనికి కంగ్రాట్స్ చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్ చాలా కోపంగా పైకి లెగుస్తాడు. ఇక పక్కన ఉన్న పార్వతి, రాజేంద్ర ఇద్దరు కూడా, రే అక్షయ్ భోజనం తినకుండా అలా లేచావేంటి అని అంటుంటే, సారీ నాన్న, నాకు ఆకలిగా లేదు, అలాగే నేను రేపే వెళ్ళి జాబ్కి రిజైన్ చేస్తాను అని చెప్పడంతో ఇక రాజేంద్ర, ఏమైందిరా నీకు, జాబ్కి రిజైన్ చేయడమేంటి అని అంటుంటే, అవును నాన్న, నేను ఈ జాబ్ చేయలేను, అది కూడా నాకిష్టం లేని వాళ్ళ కింద పనిచేయడం నాకు అస్సలు నచ్చదు, అందుకే రేపెళ్ళి ఆ జాబ్కి రిజైన్ చేస్తాను అని అంటుంటే ఇక అవని, ఏమండి ఏం మాట్లాడుతున్నారండి మీరు, జాబ్కి రిజైన్ చేయడం ఏంటండి అని అంటుంటే, అవును ఇప్పటికే ఇంట్లో నీ మోహం చూడలేక చచ్చిపోతుంటే ఇక రేపటి నుంచి 24 గంటలు నీతోనే ఉండాలంటే నా వల్ల కాదు, నాకు అది అస్సలు నచ్చట్లేదు, అందుకే నాకు ఆ జాబు వద్దు, ఈ ఉద్యోగంతో నాకు అవసరమూ లేదు అని చెప్పి ఇక అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక అవని, ఓ నాకిప్పుడు బాగా అర్థమైంది, ఎక్కడ నా కింద పని చేస్తే మీకంటే నేను డామినేట్ చేస్తానని భయం కదా, ఎలాగో మీరు నాతో గెలవలేరని మీకు అర్థమైపోయింది కదా అని చెప్పి అవని అయితే ఇక అక్షయ్ని రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా అక్షయ్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నీతో నేను గెలవలేకపోవడం ఏంటి, నేను రాజేంద్ర ప్రసాద్ ఇండస్ట్రీస్కి ఎండీని, అంత పెద్ద కంపెనీల్ని నా ఒంటి చేత్తో ముందుకు తీసుకెళ్లాను, ఈ చిన్న జాబ్ని చెయ్యలేనా అని అంటుంటే, చెయ్యలేకే కదా ఈ జాబ్కి రిజైన్ చేస్తా అంటున్నారు, మరి ఇంకేంటి, లేక నన్ను చూసి అన్నీ మర్చిపోయి మారిపోయి నాకు దాసున్నైపోతారా ఏంటి అని చెప్పి ఇక అవని అయితే రెండు రకాలుగా అక్షయ్ని రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా అక్షయ్, చూడు ఎట్టి పరిస్థితుల్లో నీ మాటలకి నేను లొంగను, ఈ అక్షయ్ చాలా పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్, అందుకే నేను ఈ జాబ్ చేసే తీరుతాను, అసలు నేనెందుకు జాబ్ మానేయాలి అని చెప్పి మళ్ళీ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఇక భోజనాన్ని తింటుంటాడు. అది విన్న పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరు కూడా ఒకరినొకరు నవ్వుకుంటారు. ఇంకా కమల్ అయితే, వావ్ నువ్వు సూపర్ అన్నయ్య, అస్సలు తగ్గద్దు, వదిన మా అన్నయ్య నీ దగ్గర అస్సలు భయపడ్డు అని చెప్పి ఇక కన్ను కొడుతుంటాడు. ఇదంతా చూసిన శ్రేయ పల్లవితో, ఏంటి నువ్వు వేసిన ప్లాను ఇక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు కదా, మరి ఇంకేం చేస్తావు, తప్పదు, నువ్వు అవని గెలుపుని చూడాల్సిందే, అవని దగ్గర ఓటమికి తల వంచాల్సిందే అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతుంటే, ఏయ్ నువ్వు నాకు శత్రువా లేకపోతే మిత్రుడవా, అసలు ఏం మాట్లాడుతున్నావు? అవనిని నా దగ్గర పొగిడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పి ఇక పల్లవి అయితే కింద శ్రేయ కాలుని గట్టిగా తొక్కేస్తుంది. ఇక శ్రేయ అయితే కాల్ని ఇదిలించుకుని, ఏయ్ నీకేమన్నా మెంటలా, నువ్వేం చేయలేక నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఇక శ్రేయ అయితే అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అవని అయితే శ్రీకర్ దగ్గరకొచ్చి, శ్రీకర్ స్వీట్ తీసుకో అని అంటుంటే శ్రీకర్ ఆ స్వీట్ని తీసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇంకా పార్వతి అయితే, శ్రీకర్ ఏమైందిరా నీకు, వదిన నీకు స్వీట్ ఇస్తుంటే తీసుకోవేంటి అని అడగడంతో ఇక శ్రీకర్, సారీ అమ్మా, నాకు ఇప్పటికే ఫుడ్ హెవీ అయిపోయింది, నాకు ఎట్లాంటి స్వీట్ వద్దు అని అనుకుంటూ అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉన్న కమలైతే, అమ్మా అన్నయ్య ఇప్పుడు వదిన పార్టీలో చేరిపోయాడు, మనం చెప్పిందేది వినడు అని చెప్పి ఇక కమలైతే పార్వతితో చెప్తూ ఉంటే పార్వతి ఏం మాట్లాడకుండా మౌనంగా శ్రీకర్ని చూస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అవని అయితే అందరూ భోజనాలు చేసిన తర్వాత వాటిని ఇక కిచెన్లో సర్దుతూ ఉంటుంది. ఇంకా అలా సర్దుతూ ఉండగా అవనికి అక్కడ కూల్ డ్రింక్లో కలిపిన ఆ చిన్న బాటిల్ కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆ బాటిల్ చూసి ఇక అవని షాక్ అవుతుంది. ఈ బాటిల్ ఏంటి ఇక్కడుంది, అసలు ఇందులో ఏముంది అని చెప్పి ఆ బాటిల్ మూత ఓపెన్ చేసి స్మెల్ చేయడంతో ఒక్కసారిగా అవనికి కాస్త మత్తనిపిస్తుంది. ఇక అవనికి జరిగిందంతా అర్థమవుతుంది. పార్టీలో అక్షయ్ అలా మాట్లాడడానికి కారణం ఆ బాటిల్లో ఉన్న లిక్విడ్ని జ్యూస్లో కలిపి తాగడం వల్లే అక్షయ్ అలా మాట్లాడడని అర్థమయ్యి ఇక చాలా కోపంగా ఆ చిన్న బాటిల్ని తీసుకుని పల్లవి ఉన్న గదిలోకి వెళ్తుంది. ఇక పల్లవి అయితే అప్పటికే అవని చేస్తున్న పనులకి కోపంతో రగిలిపోతూ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అవనిని చూసి పల్లవి, నా గదిలోకి ఎందుకొచ్చావు, వెళ్ళిక్కడి నుంచి, నాకిప్పటికే చాలా చిరాగ్గా అనిపిస్తుంది అని అంటుంటే ఇక అవని తన చేతిలో ఉన్న బాటిల్ని ఇంకా పల్లవికి చూపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి ఆ బాటిల్ చూసి షాక్ అయిపోతుంది. నిన్న పార్టీలో ఆయన అలా మాట్లాడడానికి కారణం నువ్వేనని నాకు అర్థమైంది. చూడు, నీకిప్పటికే చాలా అవకాశాలు ఇచ్చాను, కానీ వాటన్నింటినీ నా చేతకానితనంగా తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. ఇప్పుడు కూడా నేను నీకు అవకాశం ఇస్తే నిజంగానే నేను బుద్ధి లేనిదాన్నవుతా. ఇప్పుడే ఇప్పుడే నీ గురించి అందరి ముందు నిజం బయట పెడతా అని చెప్పి ఇక అవని అయితే పల్లవి చెయ్యి పట్టుకుని బరబర హాల్లోకి ఈడ్చుకెళ్తుంది. ఇక హాల్లో ఉన్న పార్వతి, రాజేంద్ర ఇంకా మిగిలిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. అమ్మా అవని, ఏమైంది, పల్లవినెందుకు అలా తీసుకొస్తున్నావు అని అంటుంటే, అత్తయ్య ఈ పల్లవి ఏం చేస్తుందో చూడండి అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి అందరి ముందు ఏం చెప్పాలో అర్థం కాక భయపడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఏమైందమ్మా, పల్లవి ఏం చేసింది ఏం జరిగిందమ్మా అని అంటుంటే, ఇంకేం జరుగుతుంది అత్తయ్య, తను కడుపుతో ఉంది. కడుపుతో ఉన్న వ్యక్తి ఎలా ఉండాలి? తను చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇలా ఎవ్వరికీ తెలియకుండా ఇదిగోండి ఈ బాటిల్లో బంగు తెచ్చుకుని తాగుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక కమలైతే, పల్లవి ఏం చేస్తున్నావే, అసలు నువ్వు ఆడదానివేనా, బంగు తాగుతున్నావా అని అడుగుతూ ఉంటే ఇక అవని అయితే, అవును బంగు తాగుతుంది. చూడు పల్లవి, నువ్వు కడుపుతో ఉన్నావు, కాస్త నీ కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించకుండా ఇలా బంగు తాగడమేంటి, నీ ఆరోగ్యం ఏమవుతుంది అని అంటుంటే ఇక పార్వతి అయితే పల్లవి దగ్గరకొచ్చి, అసలు నువ్వు టయానికి మందులు వేసుకుంటున్నావా, బంగు తాగడమేంటి, అసలు నీకు బుద్ధుందా, ఆడదానివయ్యుండి ఇలా మందు తాగడమేంటే అని చెప్పి ఇక భానుమతి కూడా పల్లవిని చెడమడా వాయిస్తుంది. అలా ఇంట్లో అందరూ కూడా పేరు పేరున పల్లవికి వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు. ఇక ఫైనల్గా కమల్ అయితే కోపం తట్టుకోలేక పల్లవి చెంప చెల్లుమనిపిస్తాడు. ఇక పల్లవి అయితే కమల్ బావా అని అంటుంటే, నోర్మయ్, నిన్ను కొట్టి వదిలేస్తున్నాను, అసలు నీలాంటి దాన్ని ఏం చేయాలో తెలుసా, కాళ్ళు చేతులు కట్టేసి ఒకే దగ్గర కూర్చోపెట్టాలి, అన్నీ దగ్గరుండి మరి తిని పెట్టాలి, నిన్ను పోనీలని వదిలేస్తుంటే ఇలా చేస్తున్నావు చూడు, నువ్వేమైపోయినా నాకు సంబంధం లేదు, కానీ నీ కడుపులో పెరుగుతుంది నా బిడ్డ, అది బయటకు వచ్చే వరకు నువ్విలా పిచ్చి పిచ్చి వేషాలేసావంటే చంపేస్తాను అని చెప్పి ఇక కమలైతే పల్లవికి ఫుల్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే పల్లవి వైపు వెటకారంగా చూసి కళ్ళని పైకెకరిస్తుంది. ఇక పల్లవి అయితే అవని వైపు కోపంగా చూస్తుంటే పల్లవి, చూడు ఇది నువ్వు తాగేవని చెప్పినందుకే అందరూ నీకు అంతలా వార్నింగ్ ఇచ్చారు, నువ్వు ఇది పార్టీ చెడగొట్టడం కోసం ఆయనకి తాగించావన్న సంగతి తెలిస్తే ఇక కమల్ నిన్ను ఇంట్లో నుంచి బయట గెంటినా గెంటేస్తాడు. చూడు, ఇప్పటికైనా నువ్వు చేస్తున్న పనులు ఇంతటితో ఆపేస్తే చాలా బాగుంటుంది నీ లైఫ్కి. ఒకవేళ నేను నీ మాట వినను అనుకుంటే ఇక తర్వాత బయటికి వెళ్తానికి లగేజీ సర్దుకుని సిద్ధంగా ఉండు అని చెప్పి ఇక అక్కడి నుంచి అవని అయితే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా పల్లవి అవని తనకి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇవ్వడంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక శ్రియ వచ్చి పల్లవి ముందు క్లాప్స్ కొడుతూ, ఏంటి పల్లవి, నువ్వు అవని రాకముందు అవనిని ఇది చేస్తా అది చేస్తా అని పెద్ద పెద్ద మాటలు వాడావు, కానీ ఇప్పుడు అవని ముందు తల దించుకున్నావా, చిచ్చి నిన్ను చూస్తుంటే నాకు చాలా షేమ్గా అనిపిస్తుంది అని చెప్పి ఇక శ్రియ మాట్లాడుతుంటే పల్లవి చాలా కోపంగా శ్రియ చెంప పగలకొట్టి, ఏయ్ ఇంకొక మాట మాట్లాడావంటే నాకొచ్చిన కోపానికి నిన్ను చంపినా చంపేస్తాను, వెళ్ళిక్కడి నుంచి అని అంటుంటే ఇక శ్రియ, ఏయ్ అవనిని ఏమీ చెయ్యలేక నా మీద విరుచుకుపడుతున్నావు. చూడు, ఇంకొక్కసారి నా మీద చేయి చేసుకుంటే ఊరుకునేది లేదు అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రేయ వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే, ఏంటి అందరూ కలిసి నన్ను ఇలా మాట్లాడుతున్నారు? నిజంగానే ఆ అవని ఈ ఇంట్లో పాతుకుపోతుందా? అలాగే నేను చేసినవన్నీ బయటపెట్టి నిజంగానే నన్ను మెడ పట్టుకుని బయట గెంటేస్తుందా? లేదు, వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఈరోజు ఈ విషయంలో అందరి ముందు బయట పెట్టేస్తానని నన్ను బెదిరించింది. అలాగే ఇప్పుడు జరుగుతున్నవన్నిటికీ కూడా నేనే కారణమని తెలిస్తే ఖచ్చితంగా అవని నన్ను క్షమించదు. అన్ని నిజాలు బయట పెట్టే తీరుతుంది. ఏదో ఒకటి చేసి ఈ అవనిని బయట గెంటేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి అవనిని ఎలా బయట గెంటేయాలని చూస్తుంది. ఇక అవని పల్లవికి ఏ రకంగా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.